ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ప్రశ్నోత్తరి విచారించుకుంటున్నాం. ప్రశ్నోత్తరి కంటే ముందు ఆత్మషట్కంలో ఒక శ్లోకం చెప్పుకుందాం. రజ్వజ్ఞానాత్ భాతి రజ్జౌ యథా హి స్వాత్మా అజ్ఞానాత్ ఆత్మనో జీవభావః ఆప్తోక్త్యా హి భ్రాంతినాశే సరజ్జుః జీవో నాహం దేశికోక్త్యా శివోహం. రజ్వజ్ఞానాత్ భాతి రజ్జౌ యథా హి స్వాత్మా జ్ఞానాదాత్మనో జీవభావః ఆప్తోక్త్యా హి భ్రాంతినాశే సరజ్జుః జీవో నాహం దేశికోక్త్యా శివోహం.
రజ్వజ్ఞానాత్ భాతి రజ్జౌ యథాహి. రజ్జువు యొక్క అజ్ఞానము చేత, అంటే త్రాడు త్రాడు ఉంది, తాడు అని తెలియకపోవడము చేత తాడు యందు వేరే కనిపించినాయి. అంటే పాముగానో జలధారగానో పూలమాలగానో ఎలాగోలా కనిపించింది. అదే విధముగా స్వాత్మాజ్ఞానాత్, స్వాత్మకు సంబంధించిన అంటే ఆత్మకు సంబంధించిన అజ్ఞానము చేత ఆత్మయే జీవభావముగా కనిపించుచున్నది. ఆప్తోక్త్యాహి, ఇది సద్గురువును ఆశ్రయించి ఆ గురువు గారి ద్వారా ఎప్పుడైతే బాగా తెలిసినదో భ్రాంతి నాసే, భ్రాంతి ఎప్పుడైతే పోయిందో అదే సరజ్జుహు, అదే తాడు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఏ విధంగా అయితే భ్రాంతి నాశనమైన వెంటనే ఆడ తాడు స్పష్టమైనదో అదే విధముగా దేశికోక్తుడు అంటే సద్గురువును ఆశ్రయించినప్పుడు సద్గురువు ద్వారా అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి విచారణ ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడు మనము శివస్వరూపులం, ఆత్మస్వరూపులం, మోక్షస్వరూపులం అవుతాము. ఆ మోక్షస్వరూపుడే నేను అని ఇక్కడ ఆచార్యులు వారు చెప్పారు. సరే, ఇప్పుడు ఇక్కడ ప్రశ్నోత్తరిలో కస్యాస్తి నాశో మనసో హి మోక్షః క్వ సర్వధా నాస్తి భయం విముక్తౌ శల్యం పరం కిం నిజమూర్ఖతైవ కే కే హ్యుపాస్య గురుదేవ వృద్ధాః.
కస్యాస్తి నాశో మనసో హి మోక్షః. దాన్ని ఏం చేయాలంటే కస్యాస్తి నాశో మోక్షః హి మనసో. దాని యొక్క ప్రశ్న ఎలా అంటే కస్యాస్తి నాశో, ఏది నాశనమైతే మోక్ష మోక్షము వస్తుంది. ఏది నాశనమైతే మోక్షం వస్తుంది అంటే దానికి సమాధానం మనసు. మనస్సు అంటే ఇప్పుడు మనస్సు అనేటువంటిది నాశనమైతే మోక్షము ప్రకటమవుతుంది. అంటే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? మోక్షం కోసం ప్రయత్నం చేయడమా, లేకుంటే మనస్సును నాశనము చేయడమా? ఏమండి, ఇది కొంచెం ఏం చేయాలంటే మీరు తలలు కొంచెం విదిలించుకోవాలి. తలలు విదిలించుకుంటే కానీ
నిద్ర మొత్తం పోతుంది. నిద్ర మొత్తం పోతుంది.
నేను చెప్పే మాటలు మీకు అర్థం కావు. కనీసం ముఖాలన్నా కనిపించేట్లుగా కూర్చోండి. మీకు నేను కనిపిస్తున్నాను అందరికీ? నీకు కనిపిస్తాను నేను?
నాకు
మరి కూర్చో, మరి దాన్ని నేను కూర్చోబెట్టాలనా? అది ముందే చూసుకొని కూర్చోవాలా, అంతేగాని దాన్ని అంతా మళ్ళా నేను చెప్తూ ఉంటామా? ఏమంటే మనస్ మనస్సును నాశనము చేయుట. మనస్సును నాశనం చేయుట అంటే అర్థం ఏమిటి అంటే, నువ్వు నువ్వు ఉన్నావు చూడండి, ఉన్నావు కదా, నీకు తెలియబడుతుందిగా, సుఖము దుఃఖము అన్నీ తెలుస్తున్నాయిగా. ఈ సుఖ దుఃఖాల చేతనే నువ్వు బాధపడుట ఆనందపడుట జరుగుతుందిగా. ఇప్పుడు నువ్వు ఇబ్బంది పడతా ఉండేది దానిని గుర్తించిన దానికి బాధపడుతున్నావా లేదా దానితో ఇబ్బంది పడుతున్నావా? అంటే ఉదాహరణకి నేను ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఏమిటంటే, ఇప్పుడు ఒకతను పాపాత్ముడు ఉన్నాడు, పాపాత్ముడిని చూచినాం. ఏమంటే పాపాత్ముని చూసినాం. ఆ పాపాత్ముణ్ణి నువ్వు చూచినప్పుడు, పాపాత్ముడు అంటే ఏమి, వాడు నీకే ఇబ్బంది చేశాడండి, నీకే ఇబ్బంది చేశాడు. ఇప్పుడు పాపాత్మను చూసి నువ్వు ఇబ్బంది పడుతున్నావా లేదా?
పడతా ఇబ్బంది పడతాం.
పడుతున్నావు. ఇప్పుడు ఆ ఇబ్బంది పడింది మనస్సుయా లేదా చైతన్యమా?
మనస్సు మనస్సు
మనస్సు పడింది. అంటే మనస్సు చేత ఇప్పుడు ఏమైనావు, ఇప్పుడు నువ్వు మనస్సు అయిపోయినావు కాబట్టి నువ్వు బాధపడినావు.
బాధపడతాం.
నువ్వు బాధపడకుండా ఉండాలంటే ఇప్పుడు ఎలా ఉండాలా?
మనస్సు కాకుండా ఉండాలి.
మనస్సు కాకుండా చైతన్యం నేను కదా, చైతన్యం నేను నేను చైతన్యం అవునా కదా?
అవును. అవును.
నేను చైతన్యం. మరి చైతన్యంగా ఉంటే నీకు బాధ ఉండదు కదా.
లేదు.
నేను చైతన్యంగా ఉన్నానా?
లేదు.
చైతన్యంగా లేదు. సరే, నేను ఇప్పుడు మనస్సు అనే దీంట్లో ఉన్నాను, ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు మనస్సు అనే దీంట్లో ఉంటూ ఇప్పుడు ఎదురుగా ఉండే వ్యక్తిని చూస్తున్నాను, ఎదురుగా ఉండే మనిషిని చూస్తున్నాను. ఆడ ఆడ కూడా చైతన్యం ఉందా లేదా? చైతన్యం ఉంది. ఇప్పుడు ఆడ చేసినాడే, పాపం చేసినాడుగా అతను. ఇప్పుడు మనము చైతన్యమును చూస్తున్నామా పాపమును చూస్తున్నామా?
పాపం
పాపమును చూస్తున్నాం కానీ చైతన్యాన్ని చూచుట లేదు. చూసారా? అంటే ఇప్పుడేమి పాపమును చూచుట అంటే పాపమును చూచుట అనే మనస్సు మనకి బాగా ఏర్పడి మనం దాన్ని పెంచుకున్నాం. ఈ పాపమును చూచుట అనే దాన్నే పెంచుకొని ఇక్కడ దాన్ని చూ ఇక్కడే దాన్ని పెరిగింది, అక్కడ చూస్తా ఉండేది కూడా దాన్ని చూస్తున్నాం.
అదే
ఆడ పాపమునకు ఆధారంగా ఉండేటువంటి చైతన్యమును చూచుట లేదు.
చూడలేదు
ఇక్కడ ఈ మనస్సుకు ఆధారంగా ఉండే చైతన్యముగా ఉండుట లేదు.
కూడా.
అంటే రెండింటిలోనూ ఇక్కడ ఏమవుతుందంటే, ఆడ చూస్తూ ఉండేది, ఆడ చేస్తూ ఉండే మనస్సును చూస్తున్నావు, ఇక్కడ చూస్తూ ఉండేది మనసుతో చూస్తున్నావు.
అర్థమవుతుంది ఆ విషయము? మనసుతో చూస్తున్నాం, మనసును చూస్తున్నాం, చైతన్యముతో చైతన్యాన్ని చూచుటం లేదు. అంటే మనస్సు భావన తొలగితే ఇక్కడ చైతన్య భావన వస్తుంది. అప్పుడు మనస్సు భావన తొలగింది కాబట్టి అక్కడ కూడా మనస్సు భావన తొలగుతుంది, అప్పుడు చైతన్య భావాన్ని చూస్తావు.
తొలగిపోతుంది.
అయితే ఇక్కడ నువ్వు మనస్సు భావన తొలగాలంటే, ఈ మనస్సు భావన తొలగాలంటే ముందు నువ్వు ఏం చేయాలంటే అక్కడ మనస్సును చూడొద్దు. మొదట అక్కడ మనస్సును చూడొద్దు, మనస్సుకు ఆధారం కూడా చైతన్యాన్ని చూడు. ఎందుకంటే నువ్వు ఇక్కడ ఉండేటువంటి చైతన్యాన్ని నువ్వు గుర్తించాలి అనంటే ఈ మనస్సు బాగా పెరిగి ఉంది. ఇది ఇది ఎంత బాగా బలిసి ఉందంటే అంత బాగా బలిసింది. ఎంత బలిసిందో చెప్పమంటారా? ఈ సృష్టి అంతా, ఈ సృష్టి అంతా మనస్సు బలిసింది. అవునా కదా? చూసుకోండి, ఈ సృష్టి రూపంగా కనిపిస్తూ ఉండేది ఏమిటి?
మనస్సు
మనస్సే. ఇంత ఉంది మనస్సు. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు ఈ ఈ మనస్సుని ఇంకా కొద్దిగా జరుపుకోండి. నువ్వు నువ్వు కూర్చోవే అట్లాగే. నాకు శివ శివశంకర స్వామి కనిపించలేదు బాగా. ఇట్లా ఇట్లా వంగద్దండి. సరే, వంగినారనుకోండి అప్పుడు మనస్సు కాన్సన్ట్రేషన్లో ఉండలేదు. ఎంతసేపు ఉంటుంది ఇట్లాగా? కాబట్టి అది గుర్తించండి. సరే, ఇప్పుడేంటి,
మనస్సు భావనను వదిలిపెట్టాలి.
మనస్ అక్కడుండే దోషాన్ని చూస్తుంది కానీ ఎంతసేపు అయినా వెనకాలండే చేతనను చూచుటలేదు. ఈ మనస్సులో భావన పోవాలనంటే, ఈ మనసులో భావన పోవాలనంటే కేవలం నేను కూర్చొని ఆ లోపల ఉండేదాన్నే నేను చైతన్యము నేను చైతన్యం నేను చైతన్యము అని అనుకుంటున్నాం అనుకోండి, ఇది పోతుందా అంటే ఆ చైతన్య భావన నీకు కొద్దిగా ఆ అనుభవానికి వస్తుంది కానీ ఈ మనసులో ఉండే సంస్కారాలు అనేటువంటివి అంత అంత సులభంగా పోవు. అయితే ఆ భావన పెంచుకోవాలి, ఈ భావన కూడా పెంచుకుంటే ఈ రెండింటి సహకారం చేత ఏమవుతుంది, తొందరగా నీవు నీ సహజత్వ స్థితిలో ఉంటావు. వీళ్ళు హఠయోగులుగా ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే బయట ఉండేదాన్ని చూడరు. హఠయోగులు బయట ఉండేదాన్ని చూడకుండా కేవలం కళ్ళు మూసేసి కళ్ళు మూసేసి గమన కూర్చుంటారు. ఇది దీనివల్ల ఏమైంది? ఇది నీళ్ళల్లో రాయిని వేసి ముంచినట్లయినది. నీళ్ళల్లో రాయి ఉన్నంతసేపు ఎట్లుంటుంది? తేమగా ఉంటుంది. నీటి నీటి తడి ఉంటుంది కదా రాయికి, తేమ ఉంటుంది. ఆ తడి ఏమైనా రాయి లోపలికన్నా పోతుందా? దాన్ని పైకి తీసినాం, ఎంతసేపు ఉంటుంది తడి?
ఆ నీళ్లు పోయినంత వరకు.
అలాగే ఈ హఠయోగము, యోగము, మార్గము నువ్వు ఏదైతే చేస్తున్నావో వివేకము లేకుండా నువ్వు ఏమైనా చెయ్యి. వివేకము లేని భక్తి అయినా, వివేకము లేని పూజ అయినా, వివేకము లేని యజ్ఞయాగ తప క్రతువులు నువ్వు ఏవైనా వివేకము లేకుండా చేసేటువంటిది ఏదైనా సరే బావిలో మునిగిన రాయి వంటిది వివేకము లేకుండా చేస్తే. అందుకే దాన్ని కర్మయోగముగా మార్చుకోవాలి. కర్మయోగంగా మారిస్తే ఆ రాయి బదులు స్పాంజ్ అవుతుంది. రాయి బదులు స్పాంజ్ని ముంచినట్లు అవుతుంది. స్పాంజ్ని బావిలో ముంచితే ఏమవుతుంది? నీరు పీల్చుకుంటుంది వివేకము చేత. అప్పుడేమవుతుంది? అది ఆ వివేకము చేత స్పాంజ్గా మారి అందులో ఉన్న నీళ్లను లాక్కుని, ఇప్పుడు నువ్వు పైకి లాగినావు, పైకి లాగినా కూడా స్పాంజ్ రాయిలాగా ఉండదు. అది కొంతసేపు అలాగే ఉంటుంది, కొంతసేపు ఉంటుంది. ఎప్పుడో కొంతసేపు తర్వాత ఆ నీళ్లు తడి అంతా బయట దీనికి పోతుంది. తిరిగి దాన్ని ఏం చేయాలి? తిరిగి నీళ్ళల్లో ముంచాలి. వాసన, విషయ వాసన లేకపోతుంటాం కాబట్టి ప్రాపంచిక విషయాల్లోకి వస్తుంటాం. అందుకే ఉదయం ఇక్కడికి వచ్చేది దేనికంటే, ఉదయం ఇక్కడ మనం చేసుకుంటూ ఉండేది ఏంటంటే అదే విచారణ చేసుకుంటున్నాం. అంటే ఈ మనసును తీసుకొని ఏం చేస్తున్నాం? ఈ ఆధ్యాత్మిక విషయములలో ముంచుతున్నాము. మన మనస్సుని ఒక స్పాంజ్ లాగా చేసి ముంచుతున్నాం. దీంట్లో నుంచి కొద్దిగా కొద్దిగా ఆ మనస్సు లాక్కొని వెళుతుంది. వెళ్ళిన తర్వాత ఎంతసేపు ఉంటుంది అది? అది వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది, ఎంతెంత లాక్కున్నారనే దాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి ఆ బయట పోయేంత వరకు ఉంటుంది, ఇంకొంతమందికి ఇంటికి పోయేంత వరకు ఉంటుంది, ఇంకొంతమందికి గంట సేపు ఉంటుంది, రెండు గంటలు ఉంటుంది, అదే భావన కూడా ఉంటుంది. మళ్ళా కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే ప్రాపంచిక విషయాల కదా వెళ్ళిపోయినావు, మనస్సును బయట కదా ఎత్తుకొని పెట్టేశావు కాబట్టి వెంటనే ఆ విషయాలు వచ్చి పడిపోతుంటాయి.
ఆ విషయాల్లో పడినా ఈ స్పాంజ్ లాగా దీన్ని లాక్కొని ఉండేటువంటిది ఏం చేస్తుందంటే ఆ విషయాలు వచ్చి పడుతుంటే కూడా వాటిని చూడకుండా ఆత్మ విషయమును చూస్తూ ఉంటుంది. అందువలన అందువలన ఆ విషయాల నుండి తను బాధపడకుండా, లోబడిపోకుండా నిర్వికారంగా ఉండగలుగుతుంది. విషయం ఏమన్నా కొద్దిగా అర్థమవుతుందా? ఈ ఆత్మస్వరూప భావాన్ని పట్టుకుంటేనే నువ్వు కూడా ఆడ ఆత్మస్వరూపాన్ని చూచుట అనేది చూడడం ప్రారంభిస్తావు. ఇదే సాధన, ఇది సాధన. అంతేగాని నేను ఎక్కడో ఒక జాగాలో పోయి కొండ గుహల్లో కూర్చొని ఎవడికి కనిపించకుండా తపస్సు చేసుకుంటాను, ఇది సాధన కాదు. ఇది సాధన అని వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు అనుకుంటారు, శాస్త్రం చెప్పుటలేదు. శాస్త్రం ఏం చెప్పిందంటే ఇది సాధన అని వాళ్ళు అనుకుంటారు, నిజమైన సాధన కాదు అని చెప్పింది. మరి నిజమైన సాధన ఏమిటంటే, దో చూడు చూడు, ఎక్కడ చూడాలి ఇప్పుడు? నువ్వు వెళుతున్నావు కదా, నీ నీ విషయాల్లోకి వెళ్తున్నావు కదా, ఆ విషయములలోనే వాసనలను చూడు. అక్కడ చూడు, ఆ మనస్సు అనే వాసన చూడు ఎంత విజృంభిస్తా ఉందో. నువ్వు వాసనను గుర్తించొద్దు, వాసనకు ఆధారంగా ఉండే చైతన్యమును గుర్తించు. అప్పుడు నువ్వు దేన్ని చూసేది అవుతుంది? చైతన్యమును చూస్తావు. నువ్వు ఇంకా చైతన్యమును నిరంతరము గుర్తించడం అనేది ప్రారంభించినావు. అర్థమవుతుందా? నువ్వు చేసే పని చెయ్యి, నువ్వు చేసే పని చెయ్యి. చేసే పని చేస్తూ దేనికి ప్రాధాన్యం ఇవ్వాలి? చైతన్యమును చూచుట కొరకు నువ్వు ఆ కర్మ చేయాలి. చైతన్యం చూసేదానికి ఆ కర్మ చేయాలనే కానీ నువ్వు కర్మ చేసేదానికి కర్మ చేయకూడదు. చైతన్య భావన దృఢమైపోయిందని అని అనుకోండి, అప్పుడు సహజంగా కర్మ చేస్తావు. అప్పుడు అప్పుడు చేస్తావే కర్మ, అది జ్ఞానపూర్వకమైనటువంటి కర్మ అవుతుంది. అది అబ్బో దాని కథ వర్ణించడానికి వీలు కాదు. అప్పుడు మురుగేష్ గారు కొద్దిగా జరగండి. అప్పుడు మన మనస్సుకి ఏమవుతుందంటే ఈ మనస్సులో ఉండే వాసన ప్రభావం అనేటువంటిది ఇప్పుడు మనకు దుఃఖాన్ని కలిగించే విషయాలు పెరగలేదుగా.
ఈ మనస్సులో దుఃఖాలను కలిగించే ప్రభావం పెరగలేదు కాబట్టి మనస్సు ఎలా అవుతుంది?
ప్రశాంతంగా
మనస్సు ఇప్పుడు ప్రశాంతత అవుతుంది. ప్రశాంత మనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. ఇలా ప్రశాంతతను, మన మనస్సుకు ప్రశాంతతను ఎవరు తెచ్చుకోవాలి?
నేనే
నేనే తెచ్చుకోవాలి. వేరే వాడెవ్వడు ఈ సృష్టిలో నా మనస్సుకు ప్రశాంతతను తెచ్చుకునేదానికి నేనే కారణం కానీ వేరే ఎవ్వడు ఇవ్వలేడు. ఎవడు ఇవ్వలేడు. ఎవడు అంటే
బయట బయట వాళ్ళు
ఎవరు ఇవ్వలేరు. నువ్వు దేవుడని ఎవడు అనుకుంటున్నా ఆ దేవుడు కూడా ఇవ్వలేడు. అర్థమైందా? నీ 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 మనస్సు అశాంతికి లోనయ్యింది. ఆ అశాంతిని తెచ్చింది
మనస్సే నేనే.
నేనే తెచ్చుకున్నాను. దేవుడిచ్చాడా? దేవుడు ఇవ్వలేదు. దేవుడు దేనికి కారణం కాదు. నాదత్తే కసచిత్ పాపం నచైవ సుకృతం విభు. అనవసరంగా అనవసరంగా దేవుని పైన వేసి లేని పాపమును కొని తెచ్చుకోకు. ఏమంటే అర్థమవుతుందా? ఇది నేను సింపుల్గా చెప్పాను, సింపుల్గా చెప్పాను. ఈ వాసన అనేటువంటిది దృఢముగా ఉన్నది. ఆ వాసన ఇదే మనస్. మనస్సు అంటేనే వాసనల సమూహమే మనస్.
మనస్సు
వాసనల సమూహం. కామ సంకల్ప విచికిత్స శ్రద్ధ శ్రద్ధ హ్రీహి ధీహి భీహి సర్వం మన ఏవా. ఈ ఈ లక్షణాలన్నీ ఉండేది మనస్. ఈ లక్షణాలు ఇవి ఒకటొకటే ఒకటొకటే పోవాలా. ఒకటొకటి పోవాలంటే ఎట్లా పోతాయి? వాటిని ఏమన్నా బ్రష్ చేసి కడిగితే పోతాయా? ఈ పైన వేసి స్విమ్మింగ్ పూల్ పెట్టుకొని స్విమ్మింగ్ పూల్ పెట్టుకొని ఆ స్విమ్మింగ్ పూల్లో ఎవడూ చూడకుండా ఎవడూ చూడకుండా గులాబీ పూలతో
ఫిల్ చేసింది.
ఫిల్ చేసి దానిలో అదేమి ఏమి నీళ్ళు, రోజ్ వాటర్ రోజ్ వాటర్ అంతా నింపి సుగంధ పరిమళముగా పరిమళముగా చేసుకొని అందులో స్నానమాడుచూ ఉండినంత మాత్రమున వాసనలు పోవునా?
మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంభసి సకృద్గీతాంభసి గీతాంభసి. మీరు ఆ పదాన్ని నేను అక్కడ చాలా మీకు చెప్పడం కోసం చూసి నేను ఊరికే చెప్తే వీళ్ళు పాపం ముందు మనుషులు రాని అనే దృష్టి చేత సకృద్గీతాంభసి స్నానం అని అంటారు. గీతాంభసి స్నానం కాదు, గీతాంభసి. గీతాంభసి, అంభసి అని అంటే అంభసి, అంభసి అంటే సముద్రం, గీతాంభసి అంటే గీత అనే సముద్రములో చూడండి, సకృత్ సకృత్ గీతాంభసి స్నానం ఎందుకు? సంసార మల మోచనం. సంసారం అనే మలము పోవాలంటే ఏం చేయాలి? గీత అనే సముద్రమునందు మునుగుము. గీత ఏడు వందల ఒక్క శ్లోకాలే కదా ఉండేది, దీన్ని నేను సముద్రం అంటున్నారే. నువ్వు మునిగితే తెలుస్తుంది, నువ్వు మునిగితే తెలుస్తుంది. అప్పుడేమవుతుంది తెలిసినా, మునిగితే ఈ స్పాంజ్ పోయి ఏమైపోతుందంటే సాల్ట్ అయిపోతుంది. స్పాంజ్ ఏమైపోతుంది? సాల్ట్ అయిపోయి ఈ సాల్ట్ దాంట్లో ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయింది? ఇప్పుడు ఏముంది? ఇది పైకి కూడా రాదు ఇంక ఇప్పుడు ఇది. అంటే మనస్సు అట్లయిపోయింది, కంప్లీట్ డిజాల్వ్ అయిపోయింది, దీని యొక్క అస్తిత్వం కూడా లేదు.
కంప్లీట్గా
అది మనోవిలయం, అది మనస్సును విలయము చేయుట. ఏమంటే అర్థమవుతుందిగా?
నిన్న ప్రశ్నకి ఇదే సమాధానం స్వామి. నిన్న ప్రశ్న రాత్రి చేస్తే ఆ ప్రశ్నకి ఇదే సమాధానం.
ఏ ప్రశ్నకి?
మనోని మనసు ఎట్లు నాశనం అవుతుంది, మనసు ఎట్లు పోతుంది, దాన్ని ఎట్లు నాశనం చేసుకోవాలి, అదే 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 దానికి ఇదే సమాధానము అంటాను.
అదే కదా ఇప్పుడు చెప్పుకుంటా ఉండేది మనము, అదే కదా విషయంలో ఉన్నాం, దానికే కదా ఇదంతా చెప్తా ఉన్నాము,
అదే సార్.
దానికే చెప్తాను ఇది ఇదంతా, ఇంకా దేనికి ఉంది? సరే, అయితే మనమన్నా ఇక్కడ నేను సింపుల్గా చెప్పినాను. ఉపనిషత్తు ఏం చేస్తుంది తెలిసిన? ఉపనిషత్తు సింపుల్గా చెప్పదు. ఎందుకంటే ఈరోజు కొంచెం కొంచెం నాతో స్పేర్ చేయాల్సి ఉంటుంది. మీరు స్పేర్ చేస్తే కొద్దిగా బాగుంటుంది.
ముందు మనస్సు చూడండి. మనస్సు అనేటువంటిది వాసన, వాసనల సమూహమే మనస్సు. వాసనల సమూహము మనస్సు. ఈ వాసనలను వాసనలు తీసేస్తే మనసు పోతుంది. ఈ ఈ వాసనలు ఎట్లా వచ్చినాయి? సంస్కారాలతో వచ్చినాయి. ఈ సంస్కారాలను తీస్తే వాసనలు పోతాయి. అంటే సంస్కారాలను తగ్గించాల, అవునా? సంస్కారములను తీస్తే, తగ్గిస్తే వాసన తగ్గుతుంది. వాసన తగ్గితే మనసు తగ్గుతుంది. ఈ సంస్కారాన్ని తగ్గించడం అంటే ఎట్లాగా? ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం చేస్తానది ఏం చేసుకుంటున్నాం? సంస్కారాలు పెంచుకుంటున్నామా లేకపోతే సంస్కారాలను పెంచుకుంటున్నామా? మనమేం చేస్తున్నామనంటే మోక్షం కావాలని అంటాము, మోక్షానికి సంబంధించిన పనులు మాత్రం చేయట్లేదు. సంస్కారాన్ని మాత్రము పెంచుకుంటూ మోక్షం మాత్రం కావాలని అంటున్నాం.
పెంచుకుంటాను.
దీన్ని ఏమంటారంటే దీన్నే మూఢత్వము, మూర్ఖత్వము. తర్వాత ప్రశ్న అదే ఉంది, అది కూడా మూర్ఖత్వం. మూర్ఖత్వం అని అన్నారుగా, ఏది చేస్తే మూర్ఖ ఇదే అంటే పనికిరాని పని అంటే అది మూర్ఖత్వం అని అన్నారు. ఇదే మూర్ఖత్వం. సరే, ఇప్పుడు చూడండి, దీంట్లో ముక్తికోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉందండి. ముక్తికోపనిషత్తు. సరే, ఇప్పుడు ఈ సంస్కారములు, వాసనలు, మనస్, ఇప్పుడు మూడు మూడు స్టెప్పులుగా చెప్పాం కదా. ఇక్కడ మనస్ పైకి కనిపిస్తుంది. మనసు లోపల ఏముంది? వాసనలు ఉన్నాయి. వాసనలకు లోపల సంస్కారాలు ఉంటే అర్థమవుతుందా? ఇది మనకెట్లా కనిపిస్తుంది అంటే లోపల వాసనలు లోపల బాగుంటాయి, లోపల వాసనలు ఉంటాయి, దానిపైన సంస్కారాలు కనిపిస్తాయి, దానిపైన మనస్సు కనిపిస్తుంది. అవునా? ఇప్పుడు మనస్సుని ప్రశ్న ఏంటంటే మనోనాశం కలిగితే మోక్షమని ఒక మాటలో చెప్పేశాడు మహాత్ముడు. ఆ పరమపురుషుడు సింపుల్గా ఆ మనస్సును నాశనం చేసేస్తే నీకు మోక్షం అని అన్నాడు. ఆ మనస్సు నాశనం చేయడం ఎలాగా అనేటువంటిది ఇంక నువ్వు చూసుకో, నువ్వు చూసుకో. ఎందుకంటే ప్రశ్నోత్తరి ప్రశ్నోత్తరులు ఇంక అలాగే చెప్తారు ఆచార్యుల వారు. ఎట్లుంటుందంటే చాలా చాలా సింపుల్గా ఉంటుంది. అల్ప అల్పాక్షరం అసందిగ్ధం సారవద్ విశతో ముఖం అస్తోభం అనవద్యంచ సూత్రం సూత్రవిధ విదుహు. చాలా అల్పాక్షరం వాళ్ళు మహాత్ములు ఏంటంటే.